Doctor Sarvepalli Radhakrishnan Vidyarthi Mitra కిట్లు ఏపీ సర్కార్ విద్యార్థులకు చంద్రబాబు గుడ్ న్యూస్. ఏపీలో చంద్రబాబు సారథ్యంలో జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. తల్లికి వందనం పేరుతో ఇస్తున్న ఫీజు రియంబర్స్మెంట్ను నేరుగా కళాశాలల యాజమాన్యం ఖాతాల్లో వేయనున్నారు. ఇక నుంచి విద్యార్థులను కళాశాలలు వేధిస్తే కఠిన చర్యలుంటాయని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. అలాగే పాఠశాల విద్యార్థులకు సంబంధించి తాజాగా మరో నిర్ణయం తీసుకున్నారు. డాక్టర్ Sarvepalli Radhakrishnan విద్యార్థి మిత్ర కిట్లలో కీలక మార్పులు చేయబోతున్నారు. యూనిఫామ్తో పాటు వారికిచ్చే బ్యాగులు, బెల్టుల రంగు మారుస్తున్నారు. గత ప్రభుత్వం వీటిపై మాజీ ముఖ్యమంత్రి జగన్ పేరు ఉండేది. ఇప్పుడు మాత్రం వాటిపై ఎవరి పేర్లు లేకుండా విద్యార్థులకు అందివ్వబోతున్నారు. దీనివల్ల వారిపై రాజకీయంగా ఎటువంటి ప్రభావం ఉండదని, చదువుపై దృష్టి పెడతారని, ఇంట్లో కూడా రాజకీయ చర్చలు జరగవని ప్రభుత్వం భావిస్తోంది. చివరికి విద్యార్థులకిచ్చే బెల్టులపై కూడా వైసీపీ రంగు వేశారు. నోటు పుస్తకాలపై జగన్ బొమ్మను ముద్రించారు. ఇప్పుడు అటువంటివేమీ లేకుండా ఇస్తున్నారు. బ్యాగులు కూడా ఎంతో నాణ్యంగా ఉండేలా చూస్తున్నారు. నాణ్యతలో తేడా వస్తే కాంట్రాక్టర్ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. యూనిఫామ్ కుట్టించుకోవడానికి ఎనిమిదో తరగతి విద్యార్థులకు యూనిఫామ్ కుట్టించుకోవడానికి ఎనిమిదో తరగతి విద్యార్థులకు నూట ఇరవై రూపాయలు, తొమ్మిది పది చదివే విద్యార్థులకు రెండు వందల నలభై రూపాయలు ప్రభుత్వం చెల్లించబోతుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులకు ఇవ్వబోతున్న కిట్లలో మూడు జతల uniforms, shoes, bag, dictionary, notebooks, work books, పాఠ్య పుస్తకాలు ఉంటాయి. ఒక్కో కిట్కు పద్దెనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు అవుతుందని అంచనా వేశారు. డిసెంబర్లో టెండర్లు పిలవబోతున్నారు. దీనికి తోడు మధ్యాహ్న భోజన పథకం ధరలను కేంద్ర ప్రభుత్వం పెంచింది. డిసెంబర్ నుంచి ఇవి అమల్లోకి వస్తాయి. ప్రాథమిక పాఠశాలలో ఒక్కో విద్యార్థికి ఇక నుంచి ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది రూపాయలు, ప్రాథమికోన్నత పాఠశాలలో చదివే వారికి తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది రూపాయలు ఇవ్వనున్నారు. వీటిల్లో కేంద్రం అరవై శాతం, రాష్ట్రం నలభై శాతం భరిస్తాయి.